జాతీయ స్థాయిలోనే భీమవరం SRKR ఇంజినీరింగ్ కళాశాలకు 3 అవార్డులు రావడం భీమవరం పట్టణానికే గర్వకారణమని భీమవరం హౌసింగ్ బోర్డు కాలనీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ అధ్యక్షులు కంతటి వెంకటరాజు పేర్కొన్నారు. హైదరాబాద్ కు చెందిన బ్రెయినో విజన్ సంస్థ జాతీయ స్థాయిలో ప్రకటించిన భారత్ ఎడ్యుకేషనల్ ఎక్సలెన్స్ అవార్డులలో SRKR ఇంజినీరింగ్ కళాశాలకు ఓవరాల్ ఎడ్యుకేషన్ ఎక్సలెన్స్ అవార్డు, కళాశాల ప్రిన్సిపల్ కు లీడర్షిప్ ఇన్నోవేషన్ ప్రోత్సహించడంలో భీష్మాచార్య అవార్డు, హ్యాకథాన్ వంటి జాతీయ స్థాయి పోటీలు నిర్వహించి విద్యార్థులను ప్రోత్సహించడంలో IT విభాగం సీనియర్ ప్రొఫెసర్ డాక్టర్ I హేమలతకు ఉత్తమ అధ్యాపకురాలు అవార్డు లభించడం పట్ల శ్రీ విజ్ఞాన వేదిక సంతోషం వ్యక్తం చేసింది. ఈ సందర్భంగా శ్రీ విజ్ఞాన వేదిక కన్వీనర్ చెరుకువాడ రంగసాయి, కంతేటి వెంకటరాజులు, కళాశాల secretary and correspondent Sagi Ramakrishna Nishant Varma, director doctor M Jagapathiraju, principal doctor KV Muralikrishnaraju, IT senior professor doctor I Hemalatha, కళాశాల chief administrative officer CH Dilip చక్రవర్తిలను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ సాగి రామకృష్ణ నిశాంత్ వర్మ మాట్లాడుతూ భీమవరం పట్టణ ప్రముఖులు, ప్రజలు అందిస్తున్న సహాయ సహకారాలతో కళాశాలను అత్యున్నత విద్యా ప్రమాణాలతో జాతీయ స్థాయి విద్యా సంస్థగా అభివృద్ధి చేస్తున్నామని, తమకు సహాయ సహకారాలతో పాటు ప్రోత్సాహాన్ని అందిస్తున్న పట్టణ ప్రముఖులకు, అధికార యంత్రాంగానికి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఒక మంచి పవిత్రమైన ఆశయంతో సాగి రామకృష్ణరాజు గారు ఇక్కడ ఇంజనీరింగ్ కళాశాల స్థాపించడం అనేది ఈ భీమవరం పట్టణానికే ఒక వన్నె తెచ్చిన కార్యక్రమం. మరి ప్రాంతం అంతా కూడా వ్యవసాయ భూములతో ఉండేది. ఆయన ఇక్కడ ఈ కాలేజీ స్థాపించడం వల్ల ఇవాళ పారిశ్రామికంగా ఇంకో రకంగా ఇంకో రకంగా అనేక రకాల అభివృద్ధి పథంలో ఈ ప్రాంతం అంతా వెలసింది చెప్పడంలో అతిశయోక్తి ఏం లేదు. ఈ SRKR స్థాపించిన నాటి నుంచి కూడా మరి management, principal, staff and non teaching staff అందరూ కూడా డెడికేటెడ్గా పనిచేస్తున్నారని చెప్పగలం. ఆ డెడికేటెడ్ సర్వీసెస్లో అనేక అవార్డులు, మరి నేషనల్, ఇంటర్నేషనల్ అవార్డులు ఎన్నో వచ్చాయి. అనేక మంది డాక్టరేట్స్ అండ్ ప్రొఫెసర్స్గా ఇక్కడ మంచి అచీవ్మెంట్ సాధించి కళాశాల స్థాపనకు చేసినటువంటి SRKR వారి ఆశయ సాధనకు వీళ్ళంతా కృషి చేస్తుందని చెప్తున్నాం. మరి ముఖ్యంగా ఇవాళ ఇటీవల మన 25వ తారీఖు నవంబర్లో హైదరాబాద్లో జరిగిన బ్రెయినో విజన్ సంస్థ వారు నిర్వహించినటువంటి ఒక ఎక్సలెన్స్ అవార్డ్స్లో 20 రాష్ట్రాల నుంచి 3000 మంది నామినేట్ అయితే 250 అవార్డులు దాంట్లో వచ్చాయి. దానిలో మన కళాశాలకి ఒక అవార్డు రావటం, దాంట్లో మన నిశాంత్ వర్మ గారికి అందుకోవటం, అలాగే మరి ప్రిన్సిపాల్ ఈ అచీవ్మెంట్స్ అనేది కూడా ప్రోత్సహిస్తున్న ప్రిన్సిపాల్ డాక్టర్ కె మురళీకృష్ణరాజు గారికి కూడా భీష్మాచార్య అవార్డు ఇవ్వడం అనేది ఇది చాలా గొప్ప విషయం. అలాగే శ్రీమతి హేమలత, డాక్టర్ హేమలత గారు IT డిపార్ట్మెంట్లో మేము అనేక రకాల కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఇవాళ ఒక అద్భుతమైన అవార్డు ఒక ఉత్తమ టీచర్గా, ఉత్తమ ప్రొఫెసర్గా ఆవిడకి ఆ సంస్థ వారు ఈ అవార్డు ఇవ్వడం పట్ల మేమంతా అభినందిస్తూ,
ఈరోజు మన SRKR engineering కాలేజీకి మంచి ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డు, ఎన్నో అవార్డులు అంతకుముందు వచ్చినాయి. ఈ అవార్డు కూడా మరి 25 రాష్ట్రాల్లో మన కాలేజీకి కూడా రావటం, మరి వాళ్ళు చేస్తున్న కృషికి మేనేజ్మెంట్ వారికి అభినందించటం, అలాగే మరి ఫ్యాకల్టీ తరపున మరి ప్రిన్సిపల్ గారికి, IT madam గారికి, మళ్ళీ అలాగే డైరెక్టర్ గారు మన మాజీ ప్రిన్సిపల్ గారికి, వీళ్ళందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేయాలి. సెక్రటరీ గారికి కూడా నిశాంత్ వారంకి కూడా అభినందనలు తెలియజేయాలని రావడం జరిగింది. ఈ కాలేజీలో ఒక ఎడ్యుకేషనే కాకుండా మరి ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఎన్నో కూడా వారు కూడా ప్రజల్లో భాగస్వాములు అవుతున్నారు. ఆ కార్యక్రమాల్లో కూడా మేము ముందున్నాం అనేటువంటి కార్యక్రమాల్లో భాగంగా టౌన్ డెవలప్మెంట్ కమిటీ అవనివ్వండి, టౌన్ డెవలప్మెంట్లో కూడా మరి కలెక్టర్ గారు చెప్పగానే వారు రావటం, మరి ఇవన్నీ చేయటంలో ముందుంటున్నారు. అన్ని విధాలుగా కూడా ఈ కాలేజీ ముందంజలో ఉండటం, ఈ కాలేజీలో ఏమైనా సరే మా పిల్లల్ని చదివించాలి అనేటువంటి పేరెంట్స్ యొక్క మరి కోరికలు నాకు ఎన్నో ఫోన్లు వస్తుంటాయి, మాకు సీట్ ఇప్పించండి, మాకు సీట్ ఇప్పించండి అని. ఇది కాకపోతే ఇప్పుడు డిఎన్ఆర్ చెప్పనా లేకపోతే బీవీఆర్ చెప్పనా అంటే లేదండి SRKR కావాలండి అని అంటంతో మరి అంత పేరెంట్స్ కూడా చాలా చక్కగా అటాచ్మెంటు పేరెంట్స్తో కూడా ఈ మేనేజ్మెంట్ అవనివ్వండి, ఫ్యాకల్టీ మెంబర్స్ అవనివ్వండి, మరి అటాచ్మెంట్ ఉండటం వల్ల ఆ పిల్లలు కూడా మంచి ఉన్నత స్థితుల్లో ఉండటం వల్ల మన భీమవరం పట్టణానికే.